మేము ఖచ్చితంగా మా విద్యార్థుల రాజకీయ రాజకీయ పార్టీ నుంచి మేము ఇక పోరాటం స్టార్ట్ చేస్తున్నాం. నువ్వు ఇప్పుడు పద్దెనిమిది గంటలు నేను పనిచేస్తున్నా, పదహారు గంటలు పనిచేస్తున్నా అని చెప్తున్నావు కదా, నిన్ను మొత్తం ఇరవై నాలుగు గంటలు కూడా పండుకోకుండా మేము చేస్తాం. మేము మా లక్ష్యం ఒకటే, ప్రజలకు ఏదైతే న్యాయం కావాలనుకుంటున్నామో దాని గురించి పోరాడతాం. ప్రజలు కూడా మా ఎంబడ వస్తుర్రు, ఇక మా సత్తా ఏందో చూపిస్తాం. రేవంత్ రెడ్డి గారు కాచుకోండి మీరు. నమస్కారం, నేను మీ ఎరకల మహేందర్ గౌడ్, విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తున్నది ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని కులగణన చేసిర్రు, అందులో ఎక్కడ కూడా కరెక్టు లేదు. కులగణన మేము తెలంగాణ భారతదేశంలోనే మొట్టమొదటిగా మేము తెలంగాణలో సక్సెస్ చేసినట్టు ఎక్కడ చేసిర్రు మీరు? అసలు ఎక్కడ చేసిర్రు ఒకటి చూపించండి. ఇగో ఈ ఏరియాలో నేను చేసిన కరెక్ట్ వద్దు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏమంటారు అంటే కులగణన మళ్ళీ కొన్ని జాలాల కాలేజ్ చేస్తున్నాను, మొన్నటిదాకా పిచ్చోళ్ళు అన్నారా, వంద శాతం కులగణన సక్సెస్ అయింది అంటున్నావు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వంద శాతం అయిన తర్వాత ఇంకెందుకు తీసుకొస్తున్నావు కులగణన? ఈ కులగణన అనేది కేసీఆర్ గారు కులం చెప్పలేదు, కేటీఆర్ గారు చెప్పలేదు, మహేందర్ గౌడ్ చెప్పలేదు, అనిల్ చెప్పలేదని ఏదైతే రేవంత్ రెడ్డి గారు అంటారో, నిజంగా వాళ్ళు కులగణనలో పాల్గొన్నారా ఒకటేదన్నా ఇట్లా చూపించుకోనండి. వాళ్ళు ఒక చీఫ్ మినిస్టర్ లెవెల్ కదా, ఆయన కులగణన సర్వేకి వచ్చినప్పుడు ఒక ఫామ్ ఉంటుంది, ఫామ్ నింపింది ఉంటుంది కదా, ఈయనకైతే చీఫ్ మినిస్టర్ గారికి ఇస్తారు, మాలాంటి మీలాంటి వారికి ఇవ్వకపోవచ్చు. నాకు ఇస్తుండొచ్చు, ఇగో నేను కులగణన చేస్తాను ఆయన చూపించమండి. ఆయన ఇక్కడనే చేస్తలేడు, కానీ మన ప్రధాని మోదీ గారిని అడుగుతుండ్రు, ఆయన బీసీ కాదు ఎస్సీ కాదు. అయ్యా నువ్వు రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడమంటే ఈ కులాల చిచ్చుతోటి పబ్లిక్ని గందరగోళంలోకి గురి చేసేసి నువ్వేదైతే పథకాలనేది చేద్దాం అనుకుంటున్నావో ఆ పథకాలను ప్రజలను దృష్టి మారించడానికి ఇది ఒక కొత్త నాటకం, ఇది ఇది ఒక వింత నాటకం. రాహుల్ గాంధీ దగ్గర నీ పేరు తెచ్చుకోవడానికి నువ్వు ఈరోజు ప్రధానమంత్రిని దూషించినావు, అది ఎంతవరకు కరెక్ట్? ఇదైతే నేను ఖండిస్తున్నా. ఇంతకు ముందేమో హైడ్రా హైడ్రా అని తీసుకొని వచ్చిర్రు, ప్రజలను మాత్రం భయభ్రాంతులకు ఎట్లా గురి చేశారంటే హైదరాబాద్లో ఒక గజం జాగా కొనాలంటే కూడా ప్రజలు భయపడుతుర్రు. అరే అమ్మ నేను జాగా కొంటే ఇది హైడ్రాల గిట్టు ఉందా, ఇది మళ్ళీ నా జాగా ఉంటుందా, కూలగొడతారా అనేది. రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది, రియల్ ఎస్టేట్ దక్కించి బిజినెస్ పడిపోయింది. మొన్న అక్కడ దాసో పోయి అక్కడ ఈయన పెద్ద పెద్ద కంపెనీలతో అగ్రిమెంట్ చేయించుకొచ్చిన అంటుండు. ఎవరైతే కృష్ణారెడ్డి గారు ఎవరైతే అనే వ్యక్తి ఉన్నాడో ఈయనకు ఆయనకు జూబ్లీహిల్స్ బంజారాహిల్స్లో ఒక రోడ్ దాటితే డిస్టెన్స్ అనమాట. ఇక్కడ నువ్వేమైనా చేసేది చేయకుండా అంత దూరం పోయి నువ్వు చేయవలసిన అవసరమే లేదు. ఇంకోటి రేషన్ కార్డు రేషన్ కార్డు అంటుండు, రేషన్ కార్డులా మీ సేవకు పోతే ఈ రోజు ఒక మ్యాటర్ చెప్తున్నారు, రేపు పొద్దుగాల పోతే ఒకటి చెప్తున్నారు. ఆధార్ కార్డు తీసుకురా అంటారు, నీ పాత రేషన్ కార్డు ఉంటే తీసుకురా అంటాడు, నీ కుల సర్టిఫికేట్ తీసుకురా అంటారు, మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకురా. అసలు ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి గందరగోళంలో గురి చేసేస్తుంది. వాళ్ళకి అసలు పరిపాలన అనేది రానే రాదు. ఒక హోమ్ మినిస్టర్ ఆయన దగ్గరనే ఉంచుకుంటాడు, వైద్య మన విద్యాశాఖ ఆయన దగ్గర ఉంచుకుంటాడు, ఏదైతే మెయిన్ ఉంటుందో అవి ఆయన దగ్గర ఉంచుకుంటా. అసలు ఆయన చదివే సరిగా రాదు, ఎక్కడ పోయినా ఏదైనా టాపిక్ మాట్లాడితే మాట్లాడలేడు. ఈయనకు ఆదట్లా బిల్డప్ ఇచ్చుకుంటే నాకు అంతా తెలుసు అని చెప్పి ఏం చూడకుండా చేయకుండా ఈయన చెప్తాడు. ఎక్కడ చూసినా తప్పుల తడాకలే. ఈయన ఏ దాని గురించి మాట్లాడినా దాని మీద అవగాహన ఉండదు, పట్టు ఉండదు. సింగిల్గా పోయి ఏడ కూడా ఒక పని చేయడు. ఈ నెంబడ ఉత్తమ్ కుమార్ రెడ్డి అని ఉండాలి, లేకపోతే మల్లు భట్టి విక్రమార్క అని ఉండాలి, లేకపోతే శ్రీధర్ బాబు అని ఉండాలి. అంటే నీకు చేత కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఎట్లయిపోతుంది అంటే ఏదైతే చేతగాని మన్ వ్యక్తికి సీఎం పదవి ఇచ్చి కూర్చుండే పెడతాడు. నీకు అసలు ఏం తెలియని ఆయనకు తీసుకొచ్చి కూర్చుండబెట్టుడు. నీది రేపో మాపో నీ కుర్చీ కుద కదులుతట్టుంది. అందుకే నువ్వేం చేసినావు అంటే నరేంద్ర మోడీ గారిని తిట్టేసినావు. ఇక రాహుల్ గాంధీ నేను తీసుకొని మెచ్చుకొని మెడలేసుకుంటాడు. ప్రజా దర్బారాన్ని పెట్టిర్రు. ఆడ ఒకటే ఒక రోజు సీఎం గారు కూర్చున్నారు, తర్వాత మళ్ళీ ఏడ కూడా ఎప్పుడు కూడా కూర్చున్న దాఖలే లేదు. ఒక మినిస్టర్ సరిగ్గా కూర్చోడు అక్కడ. మీరు కబ్జాలు చేయడానికి, ప్రజలను దోసుకోవడానికి, మళ్ళీ అక్కడ ఢిల్లీలో ఉన్న ఏదైతే మీ అధిష్టానం ఉందో వాళ్ళకు సూట్ కేసులు మోయడానికే మీ సరిపోతుంది. ఏదైతే రేవంత్ రెడ్డి అండ్ ఫ్యామిలీ ఏదైతే ఉందో ఈ సూట్ కేసులు తీసుకుపోయి ఢిల్లీలో ఇస్తాడు. అంటే తెలంగాణలో ఉన్న పైస అంతా వేరే రాష్ట్రానికి వెళ్ళిపోతుంది. రేపు పొద్దుగాల తెలంగాణ ఎట్లయిపోతుంది అంటే ఎటు కాని పరిస్థితులు అయిపోతాం మనం. దాన్ని ప్రజలు గ్రమ గమనిస్తుర్రు. ఈసారి స్థానిక ఎలక్షన్లు కానీ ఈ కౌన్సిలర్ ఎలక్షన్లు కానీ మా పార్టీ తరఫున మేము మిమ్మల్ని ఖచ్చితంగా ఓడగొట్టి తీరుతాం. మేము ప్రజల గురించి పోరాడుతున్నాం, ప్రజల గురించే పోరాడతాం. మా లక్ష్యం ఏంటంటే విద్య వైద్యం ఉచితం, ఈ కాన్సెప్ట్ మీద వెళ్తాం. ఇప్పటికే మాకు చాలా కాలేజీల నుంచి పిల్లలు స్టూడెంట్స్ గిట్ట మా పార్టీలలో కలుస్తుర్రు. యూత్ గిట్ట ఒకటైందనుకో నిన్ను ఏడ కొట్టి ఎడబడేస్తారు కూడా తెలియదు. ఫస్ట్ అయితే నువ్వు ఎలక్షన్లు పెడతావో లేదో కూడా తెలియదు, అంత సాహసం చేస్తాడు కూడా లేదు. ఈ కులగణన అనేది మాత్రం చాలా రాంగ్ స్టెప్. దానికి కులాల పేర్లు అన్నీ యాడ్ చేస్తారు. ముస్లింలకు ఎప్పుడు లేదు కొత్తగా ఏమో తీసిరు, బీసీ ముస్లిం బీసీ అంట. ముస్లిమ్స్లలో కూడా ఉంటాయి, ముస్లిమ్స్లలో నూట ముప్పై నూట నలభై కులాలు ఉన్నాయి. అవన్నీ దీను ఈ ముస్లిం బి ముస్లిం బి అని వాళ్ళకి రిజర్వేషన్ ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ అనే ఎవరికైతే రావాలో వాళ్ళ జాబులు రాకుండా అయిపోయింది. మళ్ళీ నువ్వు ముస్లింలను బిఏలు ఏలు ఏడ ఏందా ఇది? అసలు ఏమైనా లోకంగానే ఉండి మాట్లాడతావా? సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి రెడ్డి రెడ్డి ఒకటి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఏ చైర్మన్ పదవి ఇచ్చినా రెడ్డిలు. ఒకప్పుడేమో అంత వెలమదొరలు ఉంటుండే, ఇప్పుడు మొత్తం రెడ్డిల రాజ్యం అయిపోయింది. నువ్వు బీసీలు బీసీలు అని ఏదైతే పాట పాడుతున్నావో మమ్మల్ని కొట్టడానికి బీసీలు బీసీలు గుద్దుకోటి చచ్చిపోవడానికే ఈ పాట పాడుతున్నావు. కానీ నీకు బీసీల మీద ప్రేమ లేనే లేదు, రాదు కూడా.
బీసీ కమిషనర్ ఇంతకుముందు వకలబర్ర కృష్ణ మనోహర్ గారు ఉండే, ఆయన ఎంత అంటే చాలా నాలెడ్జ్ పర్సన్, ఇంతకుముందు బీసీల గురించి సర్వే చేసిన వ్యక్తిని, అలాంటి వ్యక్తిని నువ్వు పక్కకు తీసేసి ఎవరినో తీసుకొచ్చి బీసీ కమిషనర్ పెట్టిరు. అసలు ఆయనకి ఏం తెలియనే తెలియదు. మేము ఖచ్చితంగా మా విద్యార్థుల రాజకీయ రాజకీయ పార్టీ నుంచి మేము ఇక పోరాటం స్టార్ట్ చేస్తున్నాం. నువ్వు ఇప్పుడు పద్దెనిమిది గంటలు నేను పనిచేస్తున్నా, పదహారు గంటలు పనిచేస్తున్నా అని చెప్తున్నావు కదా, నిన్ను మొత్తం ఇరవై నాలుగు గంటలు కూడా పండుకోకుండా మేము చేస్తాం. మేము మా లక్ష్యం ఒకటే, ప్రజలకు ఏదైతే న్యాయం కావాలనుకుంటున్నామో దాని గురించి పోరాడతాం. ప్రజలు కూడా మా ఎంబడ వస్తుర్రు. ఇక మా సత్తా ఏందో చూపిస్తాం. రేవంత్ రెడ్డి గారు కాచుకోండి మీరు.